Welcome to D Y news.
గుండుగొలనులో ఘనంగా శ్రీసీతారామస్వామి కళ్యాణ మహోత్సవం. గుండుగొలను గ్రామంలోని ప్రసిద్ధ శ్రీ సీతారామస్వామి ఆలయంలో శ్రీరామనవమి సందర్భంగా స్వామివారి కళ్యాణం వైభవంగా కన్నుల పండుగ జరిగింది. బుధవారం ఆలయ ఆవరణలో పలు రకాల పువ్వులతో అలంకరించిన కళ్యాణ వేదికపై శ్రీ సీతారాముల ఉత్సవ విగ్రహాలను ఉంచి భద్రాద్రిలో వలె కళ్యాణ తంతులను ఋత్వికులు దివి నృసింహాచార్యులు, ఆలయ అర్చకులు సుధీరాచార్యులు శాస్త్రోక్తంగా కళ్యాణం నిర్వహించారు. కళ్యాణంలో పెద్ద ఎత్తున భక్తులు, గ్రామస్తులు పాల్గొని శ్రీ సీతారామస్వామి కళ్యాణం వీక్షించారు. ఆలయ ట్రస్టీ చైర్మన్ కొండ గంగరాజు కుమార్ ఆధ్వర్యంలో నిర్వాహకులు కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు విసనకర్రలు, పానకం, ప్రసాదాన్ని అందించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ ఈ ఏడాది శ్రీ సీతారామస్వామి వారి కళ్యాణానికి చాలా విశిష్టత ఉందని, అయోధ్య శ్రీరామ ఆలయ నిర్మాణం ప్రతిష్ట అనంతరం వచ్చిన తొలి శ్రీరామనవమి సందర్భంగా చాలా విశేషమని అన్నారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇక్కడ రాయించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
పురుషః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి తదన్నేన నిరోహతే.
గరికపాటి మహారాజులు గారు యాభై రూపాయలు, ఎం గోపి గారు యాభై రూపాయలు.
సాక్షిగా ఈ బాణం వదులుతున్నా అని చెప్పి లక్ష్మణుడు మేఘనాథుడి మీదకి అన్ని అస్త్రాలు ప్రయోగింపడాలని చెప్పి ఆ శిరోతలంపై నుంచి కింద పాదతలం వరకు ప్రాకుతూ వచ్చే తొలగు.
గోవిందా! జై సీతారాం, జై శ్రీ.